పేనీలండి. 1 కప్ మైదా, హాఫ్ కప్ గోధుమ పిండి, 3 స్పూన్ల ఆయిల్. ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేటట్టుగా కలుపుకోవాలండి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీ రావాలి, అంటే ముద్దగా రావాలి. అప్పుడు ఆయిల్ సరిపోయినట్టు. ఆయిల్ వేసుకుంటే క్రిస్పీగా వస్తాయండి, చక్కగా వస్తుంది. చూడండి, అలా ఉండాలండి పిండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలండి, మూత పెట్టుకొని. పిండి నాని చక్కగా వస్తాయి. చూడండి ఎంత మెరుగ్గా వచ్చిందో పిండి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ చేసుకోవాలి, పలచగా, వీలైనంత వరకు పలచగా చేసుకోవాలి. వెన్నపూస వరిపిండి కలిపి పెట్టుకోవాలి, అది రాసుకోవాలి. పైన అప్పడం వేసుకొని మళ్ళీ రాసుకోవాలి. పైన మళ్ళీ ఇంకొక చపాతీ వేసుకుందాము. ఇంకా ఎక్కువ వేసుకోకుండా 3 వరకు వేసుకుంటే లేయర్లుగా చక్కగా వస్తుందండి. లేయర్లు బాగా వస్తాయి. 3 వరకు వేసుకుంటే బాగా పొంగి బాగా వస్తాయి. మొత్తం ఇలాగే చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత నూనెలోకి సరిపడా వేసుకుందాము. ఈ కలర్ వస్తే చాలండి. మొత్తం ఇలాగే చేసుకోవాలి. కలర్ బాగా వచ్చినాయి కదండి, లైట్ గోల్డెన్ గోల్డెన్ కలర్ వచ్చినాయి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతున్నాయండి. తెలంగాణ స్టైల్లో పేనీలండి. పంచదార యాలకు పొడి మిక్సీ పట్టుకుని వేసుకుందామండి. అలా వేసుకోవాలి. భలే టేస్టీగా ఉన్నాయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ పెట్టండి.